పెద్ద మనుషులు పంచాయతీలు అట్లాంటివి పెద్ద మనుషులు కానీ నా ఇష్టం సరే ఆవిడ పర్సనల్ లైఫ్ ఇష్టం మీ బాధ్యత ఆవిడదే కదా హస్బెండ్ కి సంబంధించి వచ్చిన బెనిఫిట్స్ తీసుకున్నప్పుడు పిల్లల బాధ్యత పెళ్లి చేసి మిమ్మల్ని ఏదో కుటుంబానికి ఇచ్చేస్తే ఆవిడ ఎవడో అడగడు మమ్మల్ని కూడా అక్కడికే వచ్చి ఉండమంటున్నారు మాధవిరాని అదే నేను అడుగుతున్నాను తన్ని యాక్సెప్ట్ చేస్తారా తనతో పాటు ఉన్న వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేస్తారా తండ్ర이가 గాని లేదంటే హస్బెండ్ తో మీ ఉండాలంట. అంటే తను నన్ను కానీ మా చెల్లెల్ని గాని కోరుకుంటున్నంట వేరే విధంగా నాకు పుట్టలేదు కదా వాళ్ళు. ని వేరే విధంగా కోరుకుంటున్నంట అలా అయితే రాండి అని అనుకుంటుంది. మీ తల్లికి ఏమైనా పిచ్చి పట్టిందేమో తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయండి. యమ్మ మీరు మీరు చెప్పేవన్నీ నిజాలేనా? మీరు ఒక సమాజంలో ఉన్నారు చుట్టుపక్కల జనాలు ఉంటారు ఈ మాట ఎవరికైనా తెలిస్తే వాళ్ళు ఉతుకుతారు మేము ఉతికేదాకా ఆగసర్లా మీరు ఏమాట కాదు అవ్వట్లేదు కానీ అతనికి మా చెల్లి కానీ కావాలి లేదమ్మా మీరేదో ఆశించి మీరేదో తప్పు చెప్తున్నారేమో కన్న తల్లి గురించి అని నాకు అనిపిస్తుంది ఎందుకంటే ఏ తల్లి కూడా ఇలా చేస్తుందని నిజంగా నేనైతే నమ్మలేను ఎందుకంటే వీళ్ళ దగ్గర ఏమీ లేదు కావాల్సి వచ్చినా నాన్నగారు చనిపోవడానికి ముందే దూరంగా ఉంటుంది ఆవిడ వాళ్ళతో మిమ్మల్ని కన్న తల్లి అయితే ఆ పని అయితే చేయదని నేను అనుకుంటున్నాను మీరు ఊరికి ఏదైనా వచ్చారా లేదంటే ఆమె దగ్గర నుండి ఏమైనా ఆశించడానికి వచ్చారా అనేది తెలియాలి అమ్మా మరి అలాంటి తల్లి మీద కాదమ్మా ఇక్కడ ఇక్కడ ఈక్వేషన్ మనకు కరెక్ట్ గా అర్థం కావాలి అంత భయంకరమైనటువంటి కోరిక కోరినటువంటి తల్లి తల్లి అనేటువంటి పేరు కూడా అనర్హత అనర్హురాలు మరి అలాంటి ఆవిడ కావాలని మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే జనాలలో తండ్రి లేడు ఇప్పటికే చిన్నతనం అయిపోయింది కనీసం అమ్మా ఆవిడ ఉంచుకున్న ఆవిడ ఉంచుకున్న వ్యక్తి పక్కన కొంత సొంత కూతుర్లను ఎవరు పడుకుంటారు అని అడిగేటటువంటి తల్లి తల్లిలా తల్లి మీకు కావాలా ఏం మాట్లాడతారమ్మా కూడా పిలుద్దాం ఉందేమో మరి మీరు మా దగ్గర పూర్తిగా వివరాలు చెప్పండి అలా స్టెప్ ఫాదర్ దగ్గర వద్దండి మా అమ్మగారు మాతో వచ్చేసి మా మా ముగ్గురు ఉంటాము మా పెళ్లిళ్ళు అయ్యేదాకా జాగ్రత్తగా కలిసి ఉండేలాగా మాకు ఒక పెద్ద దిక్కుని ఇవ్వండి అని మీరు అడుగుతున్నారు అలాగేనమ్మా ఆ మనిషితో ఎప్పుడున్న మాట్లాడారా మీ అమ్మగారు ఉంచుకున్న వ్యక్తితో మీ ఇద్దరు ఎవరిన మాట్లాడారా కలిసారా వాడు ఎలాంటి వాడు అంటే అమ్మ వచ్చినప్పుడు వస్తాడు వచ్చినప్పుడు మా ఆయనతో అయితే మాట్లాడలేదు అమ్మతో మాట్లాడండి మంచోడేనా వాడు తాగు తిరిగిపోతుడా లే మీ అమ్మగారు లాంటి వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారా వాడితే పెద్దగా ఆయన గురించి మాకు తెలియదు తెలియదు ఆయన సార్ అడిగేది ఏంటంటే మిమ్మల్ని ఏమైనా నాన్న ఎలా ఉన్నారు ఏంటి బాగున్నారా మా ఇంటికి వస్తారా అన్నారా లేకపోతే కసిగా చూసాడా అంటే వేరే చెడు ఉద్దేశంతో చూసాము సార్ సరిపోయింది పిలిస్తే తెలుస్తుంది వీళ్ళంతా నిజం వాళ్ళంతా రండి పిలుస్తాను రండి సరోజ గారు మీరెవరు రాము మేడం ఆహా మీరేనా రాము కేర్ ఆఫ్ అండి ఏంటమ్మా సరోజ గారు ఇప్పటివరకు ఏ పిల్లలు కూడా తల్లి మీద ఇలా కంప్లైంట్ చేయడం అనేది నేను ఎక్కడా వినలేదు మీ పిల్లలు చెప్తుంది ఏంటి నిజమేనా పిల్లల్ని వదిలేసారంట మీ ఆయన వదిలేసారంట వెళ్ళిపోయి ఎవరితోనో ఉంటున్నారంట దరిద్రంగా లేదమ్మా వినడానికి ఇదంతా లేదు మేడం వాళ్ళే మా మాటలు విన్నట్లేదు మా ఆయన ఉన్నప్పుడు కూడా నాకు ఏం చెయ్యలేదు ఎవరి పిల్లలు చూసుకోలేదు మా ఆయన ఏదో ఎన్నో కష్టాలు పడ్డా నేను ఎంతో చిన్న పిల్లల నుంచి పెద్దగా చేసా వాళ్ళ నాన్న చనిపోయారు నేను ఏం చేయాలనో నాకు తెలియని పరిస్థితి ఇక వేరే ఆయన చూసుకున్నా పిల్లలకి ఇరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత చూడాల్సింది కాస్త నువ్వు చూసుకున్నావా వాళ్ళని కూడా చూస్తాం మేడం వాళ్ళు ఉండట్లేదు మా దగ్గర ఏం అన్నాడు అమ్మని చూస్తా అన్నాడు పిల్లలను చూస్తా అన్నాడా పిల్లల్ని చూస్తాను ఏం చూడ్డా అమ్మను చూసినట్టు పిల్లల్ని చూస్తాడా పిల్లలు ఏం చెప్పారు తెలుసా నీకు పిల్లలు ఏం చెప్పారో తెలుసా ఆ చూడటం వేరు ఈ చూడటం వేరు అన్ని అబద్దాలు చెప్తుర్రు మేడం మేము నిజమే మాట్లాడినాం ఆయన ఈయన కూడా మంచి పెళ్లి చేసేసుకున్నారా ఏంటి మీ ఆయన చనిపోడానికి ముందు పెళ్లి చేసుకున్నారా తర్వాత చేసుకున్నారా చనిపోయాకే పెళ్లి చేసుకున్నారా కానీ దానికంటే మూడు నెలలు ముందే లేచిపోయావు ఆయన ఎప్పటి నుండి పరిచయం అమ్మా మీకు మా ఆయన ఉన్నప్పటి నుంచి పరిచయం మేడం మీ ఆయన ఉన్నప్పటి నుండే పరిచయం అంటే ఇరవై ఏళ్ల నుంచి నీకు పరిచయం అతను లేదు మేడం ఇక ఆయన తాగుడు అది ఇది చేసి మీ ఆయన ఉన్నప్పటి నుండి పరిచయం కరెక్టే కానీ ఈ ఎప్పటి నుండి పరిచయం ఒక రెండేళ్ల మూడేళ్ల ఒక నాలుగేళ్ల నుంచి పరిచయం నాలుగేళ్ల నుండి పరిచయం మీ ఆయనకు తెలుసా విషయం తెలుసు మేడం మీ ఆయన కూడా తెలుసా తెలుసు మేడం ఆ బాత్తోనే పోయి ఉంటాడు లేదు మేడం తాగు టైం ఇంటికి కూడా వచ్చాడంట నిజమేనా వచ్చాడు మేడం ఎందుకు ఆర్ఎంపీయా డాక్టరా వచ్చాడు మేడం ఏమి ఆయన సరిగా చూడక తోని ఉండక అది వచ్చి చూసుకొని నీకు కష్టం ఉంది మీ ఆయనతో నువ్వు చూసుకోవడానికి ఒకటి చూపు చూసుకున్నావు మరి వీళ్ళిద్దరిని ఎవరు చూడాలా నీకు ఎంత కష్టం ఉందో తండ్రితో వీళ్ళకే అంతే కష్టం ఉంటది కదా ఇద్దరు ఆడపిల్లల్ని వదిలేసి అట్లా ఎట్లా వెళ్ళిపోయావు వాళ్ళు నీ పిల్లలేనా నువ్వు అన్న పిల్లలేనా నా పిల్లలే మేడం చూస్తున్నాం కానీ వాళ్ళు వినట్లేదు మేడం మేము చెప్తున్నాం మేము బాగానే చూస్తాం ఒకటి ఒకటి మనందరం మనుషులు కదా మనుషులు కదా ఓకే మనుషులేనా మీ ఆయన చావు బ్రతుకుల్లో మంచం మీద పడుకున్నప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని మగపిల్లడు మగ దిక్కు కూడా లేడు రెండు మూడు నెలల్లో చచ్చిపోతాడు అనేటటువంటి ఒక నా ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు మీరు ఎవరు చేస్తారమ్మా ఆ కార్యక్రమాలు ఎవరు చేస్తారు వాళ్ళిద్దరు ఉన్నటువంటి స్కూటర్ నమ్మి ఎవరు సహాయ సహకారాలు లేకుండా దహన సంస్కారాలు చేశారు కనికరం లేదా మళ్ళీ వచ్చినటువంటి డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయావంట వెళ్ళిపోలేదు మేడం వాళ్ళే నేనే వాళ్ళకి స్కూటీ ఇప్పించాను అది సరే నువ్వు ఇప్పించావు కార్యక్రమం చేశావు నువ్వెందుకు వెళ్ళాలా వెళ్ళిన మేడం వాళ్ళు అబద్దాలు చెప్తున్నారు మేడం అన్ని చేసాం మేము వాళ్ళ స్కూటర్ అమ్మేసారు తెలుసా స్కూటీ వచ్చిన అన్ని స్కూటర్ అమ్మేశారు తెలుసా తెలుసు మేడం ఆ డబ్బులు ఏం చేశారో తెలుసా అదే ఇప్పుడు ఆయన చనిపోతే పెట్టారు మేడం మరి నువ్వు ఆ టైంలో ఎక్కడ ఉన్నావు వాళ్ళది అక్కడే ఉన్నాను మేడం మేము వీళ్ళనే కాదమ్మా బయట కూడా కనుక్కున్నాం మీరు అసలు ఆ కార్యక్రమానికే వెళ్ళలేదు ఆ కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించలే దానికంటే మూడు నెలల ముందే ఆయనతో సహజీవనం చేస్తున్నావు చుట్టుపక్కల నువ్వేమంటూ ఆ కార్యక్రమానికి వెళ్ళావు అవన్నీ మొత్తం నువ్వే చూసుకున్నావు ఇద్దరం మేడం ఆయన కూడా తీసుకెళ్లి నాకు ఒక్క ఆయన కూడా మీ ఆయన కార్యక్రమాలు అయిపోయినాక మీరిద్దరూ వెళ్ళారు మీ ఆయన రిటైర్మెంట్ డబ్బులు వచ్చినాయి తీసేసుకున్నావు తెలుసా అదన్నా గుర్తుందా రమ్మన్నా మేడం వాళ్ళకి ఇస్తా అన్న గుర్తుందా లేదా డబ్బు తీసుకున్నావా లేదా తీసుకున్నాను మేడం పిల్లల పెళ్లి ఎవరు చేయాలి మేమే చేస్తాం మేడం మా దగ్గర ఉండమాట ఎవరికి ఆయనకి ఆయన ఆయన వాళ్ళ ఇద్దరు పెళ్లి ఈయననే చేస్తాడు మేడం వాళ్ళ నమ్మకం ఏంటమ్మా నమ్మకం ఏంటి వాళ్ళు వస్తే నమ్మకం పెడతామంటే వాళ్ళు డబ్బులు వచ్చినప్పుడు కన్న తల్లి కన్నా వేయించాలి పేరు పెరుగు డిపాజిట్ చేయాలి తీసుకుంటామని చెప్పేసి వాళ్ళకి అన్ని ఇది చెయ్యాలి పక్కన వేరే చూడాలి వెళ్ళిపోతే నేను చూసుకుంటున్నాను కదమ్మా పిల్లలు ఎలా బతుకుతారు అనేది ఆలోచించాలి ఇంత పెద్ద వయసు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతే నేను ఎట్లా బతకాలి ఏది నువ్వు వెళ్ళిపోయినట్టు బతుకు కోసమే కదా అలా వదిలేసి వెళ్ళిపోయావు ఆయనతో ఇప్పుడు ఆయన వాళ్ళు వస్తే చదువుపిస్తాము పెళ్లి చేస్తాం అన్ని చేస్తాం మేడం మేము రమ్మనండి వాళ్ళకి చెయ్యి వాళ్ళ ప్రాబ్లం అది కాదు అతను చేసుకుంటాను అంటున్నాడు లోకల్ని అన్నాడా తెలుసా ఈ విషయం నీకు నాకైతే అనలేదు మేడం అడిగేవంట కదా వచ్చి మా ఆయన పక్కన పడుకోని చెప్పేసి అడిగేవంట కదా నేనేం అనలేను అవద్దాలు చెప్పకూడదమ్మా నిజాలు మాట్లాడాలి ఇగో అమ్మా అది మీరు వేసేది చాలా పెద్ద ఎలిగేషన్ నిజం చెప్పండి ఆ మాట మీ అమ్మ అన్నదా లేదా అన్నది మేడం అన్లేను అన్లేను మేడం వాళ్ళు ఏమంటున్నారంటే మీ ఆయన అలా అడుగుతున్నాను ఇప్పుడు మీరు ఏం చేస్తారు పెళ్లి వేసి ఇస్తాం అన్నం మేడం వస్తే పెళ్లి వేసి అన్నాడు ఆయన మీ ఆయన తప్పుడుగా చూస్తున్నారంట మీ పిల్లల్ని మేడం నేను ఏదో తాగినప్పుడు అన్నాను అన్నావా చెప్పు తీసుకుని చెప్పు తీసుకుని కొట్టాలి ఇప్పుడు అమ్మని అమ్మ అనే క్యారెక్టర్ పనికిరానా

స్టెప్ ఫాదర్ అంటే ఎందుకు తెలుసా అందుకే భయపడతారు ఈ వేదిక మీద ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇప్పటికైనా నిజాలు ఒక్క ప్రశ్న నేను నీకు ఒక్కదానికి అన్యాయం జరిగిందా ఇక్కడ మీరు అబద్ధం చెప్తున్నారేమో అనుకున్నాను నిజంగా ఇవిడ ఎంత మూర్ఖంగా ఉంది ఆవిడ ఆవిడ సెల్ఫిష్ చాలా తనే నేను బాగుండాలి నేను బాగుంటే చాలు నాకు ఈయన ఉంటే చాలు దీని అంతటికి మూల కారణం నువ్వు నీ పక్కన కూర్చోపెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఓకే నీ మొగుల్లో లేనిదేంటి వాళ్ళలో ఉన్నదేంటి దేని వల్ల నువ్వు ఆ బంధం నుంచి బయటకు వచ్చి పిల్లలు ఆడపిల్లలు అతనితో అక్రమ సంబంధం పెట్టుకున్నా లెక్క తేలితే మిగతా లెక్క ఆయన ఉన్నప్పుడు ఆయన తాగి ఇంటికొచ్చి నాకు సంసారం చేయకపోవడము నన్ను దురుద్దేశంతో చూడడము భర్త దురుద్దేశంతో చూడడం ఏంటి ముందే నా అనుమానము అది ఇది తల్లి విడాకులు తీసుకో విడాకులు పెళ్లి చేసుకో విడాకులు అన్నారు సార్ వాళ్ళు సరే పిల్లల్ని ఎందుకు వదిలేసావు తల్లి అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా కంప్లైంట్ ఇవ్వలే ఎందుకు ఇవ్వలేదమ్మా ఆ పరిస్థితిలో నాకు ఎక్కడ ఏది దొయలేదు తినడానికి కూడా తిండి లేదు ఏ తాగి అవి చేసే తినడానికి తిండి పర్సనాలిటీ లో లేవమ్మా బాగా తిన్నట్టే ఉన్నావు నువ్వు సరోజ గారు నిజంగా నిజంగా మీరు చేసినటువంటి పని నీతిమైనటువంటి పనా ఎవరైనా కూడా మీరు చేసినటువంటి పనిని హర్షించారా మీ కన్న తల్లి అవనియండి తండ్రి అవనియండి అన్నదమ్ములు అవని ఒక్క వ్యక్తిని ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి సరోజా నువ్వు చేసినటువంటి పని కరెక్ట్ అని చెప్పండి నేను ఇక్కడి నుంచి లేసి వెళ్ళిపోతా ఒక్కళ్ళు ఒక్కళ్ళు నువ్వు చేసిన పని కరెక్ట్ అన్నారా ఎందుకమ్మా బ్రతుకు దుంకి చచ్చిపోక మళ్ళీ ఆడపిల్లల్ని అంటున్నావా ఈరోజు వాళ్ళ అబద్దాలు ఆడుతున్నారని చెప్పి ఏం అవసరం ఆడపిల్లలు ఇక్కడ కూర్చుని డబ్బులు తినేసావు మనిషి చచ్చిపోయినప్పుడు ప్రజెన్స్ లేదు ఒక మొగుడు పట్టుకుని ఎక్కడో ఏలాడుతున్నావు రోజు ఆడపిల్లలు ఇద్దరు వచ్చి మా అమ్మని కాపాడండి తల్లిని లేనటువంటి మా జీవితాల్లో మా తల్లిని నింపండి అంటే కనుక దానికి నువ్వు లైన్ కండిషన్ పెట్టావు నేను కావాలంటే నా మొగుడిని నా మొగుడితో పాటు మీరు ఉండండి అని చెప్పి ఒప్పుకున్నాడు అతను అతను ఒప్పుకున్నాడు నువ్వు ఒప్పుకోవట్లే వాడు అట్లీస్ట్ తాగైనా కూడా నేను ఏదో పని మాట్లాడాను అని చెప్పి నువ్వు అది కూడా ఒప్పుకోట్లేదు ఎంత తాగుతావు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్